హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ లేయర్ చికెన్ ఫ్రై అయితే చూపించబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై మనకి రెస్టారెంట్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇది బిర్యానీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అలాగే మనకి ఫ్రై తిన్నాము అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఇప్పుడు ఈ లేయర్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఇది స్కిన్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే మీకు స్కిన్ ఇష్టం లేదనుకుంటే కనుక స్కిన్ రిమూవ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి మనం ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టించాలి. ఇవన్నీ బాగా పట్టించిన తర్వాత మనం ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకి బాయిలర్ చికెన్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అంతే స్మూత్గా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుందన్నమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి బాగా కలుపుకొని. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మనం మిక్స్ చేసుకున్న ఈ చికెన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ కన్నా తక్కువగానే వాటర్ వేసుకోండి. ఎంత తక్కువ వాటర్ వేసుకున్నా పర్వాలేదండి, మనం ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఇది ఒకసారి గరిటతో పైకి కిందకి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం వాటర్ చాలా తక్కువగా వేసాం కదా, మాడిపోతుందని అనుకోవచ్చండి. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఊరిపోతుంది, దానివల్ల వాటర్ అనేది ఎక్కువగానే ఉంటుంది, మాడిపోదండి. ఇప్పుడు ఇది ఒక టూ విజిల్స్ వేయించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక ఫోర్ విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ సోంపు కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి రెండు యాలకులు, ఆరు నుంచి ఎనిమిది వరకు లవంగాలను కూడా యాడ్ చేసుకోండి. ఒక పది మిరియాలు కూడా వేసుకోండి. నేను ఈ చూపించే క్వాంటిటీ అంతా కూడా ఒక కేజీ చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఒక అంగుళం దాల్చిన చెక్కను కూడా వేసుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది మనకి రిలీజ్ అవుతుందండి. చక్కగా వేగుతున్నాయని అర్థమవుతుందన్నమాట. ఇందులో ఒక పది జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మనకి కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కనుక చికెన్ అయితే చక్కగా ఉడికిపోయిందండి.
చూసారు కదండి, వాటర్ కూడా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆరు నుంచి ఒక ఎనిమిది టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకుని ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ స్పూన్ సోంపుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా అలానే ఉంది. ఈ చికెన్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు వాటర్ వేస్ట్ అవుతుంది అనుకుంటే కనుక ఈ చికెన్లోనే వేసేసుకుని బాగా ఉడికించుకుని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన ఈ మసాలాలని మనం మిక్సీలో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే సరిపోతుందండి. ఇది కూడా మనం పక్కన పెట్టుకుందాము. ఈ చికెన్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఆయిల్లో ఒక పది నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రైలోకి కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఫస్ట్ ఉడికించుకున్నప్పుడే ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్న ఉప్పు అయితే చికెన్కి ఉడికించుకునేటప్పుడు పట్టేస్తుందండి. ఆ ఫ్లేవర్ ఆ ఉప్పు అయితే సరిపోతుందన్నమాట. తర్వాత మనం ఇందులోకి మసాలా పొడులు అవి యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి దానికి సరిపడేటట్టు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అవుతుంది కదండి. ఇందులోకి మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఈ ఫుడ్ కలర్ వేయటం వల్ల మనం బయట తెచ్చుకునే కర్రీ అయితే ఎలా ఉంటుందో రెస్టారెంట్ నుండి తెచ్చుకునే ఫ్రై అలానే ఉంటుందన్నమాట. ఈ ఫ్రైని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మసాలా పొడి అంతా కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మనం రెస్టారెంట్లో తింటే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. లేయర్ ఫ్రై పీస్ బిర్యానీ తెచ్చుకుంటాం కదండి, అందులో ఇలానే ఉంటుంది గ్రేవీ గ్రేవీగా చికెన్ ఫ్రై అయితే. చూడండి, ఆ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. చూడటానికి అసలు నోరు ఊరిపోతుందన్నమాట, అంత బాగుంది. తింటే ఇంకా బాగుంటుందండి. ఈ రెసిపీని అయితే ట్రై చేయటం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా దీని టేస్ట్ ఎలా ఉందన్నది తెలిసేది. ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్ చేస్తారు ఎంత బాగుందో ఈ రెసిపీ అని. చికెన్ ఫ్రై అంటే ఆయిల్ అనేది కంపల్సరీ ఎక్కువగానే వేసుకోవాలండి. అప్పుడే మనకు ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. దగ్గరుండి మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకుంటూ గరిటతో తిప్పుతూనే ఉండాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రై అయితే.
ఫారెన్ కోడిలో ఎగ్స్ ఉంటే కనుక ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకోండి. లాస్ట్ మినిట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగానే వేసేసుకున్నామంటే ఫ్రై చేసేటప్పుడు ఫ్రై అంతా కూడా మిక్స్ అయిపోయి నీచు వాసన అనేది వస్తుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఈ మసాలా అంతా కూడా ఈ కోడిగుడ్లకి పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఫ్రై అయితే చక్కగా ఫ్రై అయిపోయింది, దగ్గర పడిపోయిందనమాట. ఈ లాస్ట్ మినిట్లో ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చికెన్ ఫ్రై అనేది మనం ఎంత బాగా రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. మనం ముందుగానే జీడిపప్పుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పులను కూడా లాస్ట్లోనే వేసుకోండి. ఇవి మనం తినేటప్పుడు క్రిస్పీగా తగులుతాయి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. చల్లచల్లని వాతావరణంలో బిర్యానీ వేసుకొని ఇలా లేయర్ ఫ్రై చేసుకుని తిన్నామంటే ఆ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలా కనుక మనం ఫ్రై చేసుకున్నామంటే మన ఇంట్లో బయట కూడా ఎప్పుడు కొనుక్కు తెచ్చుకోమండి, టేస్ట్ అయితే అంత బాగుంటుందన్నమాట. ఇలా గ్రేవీ గ్రేవీగా ఉండటం వల్ల మనం రైస్లో కలుపుకోవటానికైనా బాగుంటుంది, బిర్యానీలోకైనా బాగుంటుంది, పుల్కా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మనం మసాలాలో జీడిపప్పు వేసుకున్నాం కదండి, ఆ జీడిపప్పు వేయటం వల్ల మనకి ఈ రిచ్ లుక్ అయితే వస్తుందన్నమాట చికెన్ ఫ్రైకి. చూడండి, బోన్స్ నుంచి ఎలాగ సపరేట్ అయిపోతుందో చికెన్ అయితే చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయింది. ఇంత సాఫ్ట్గా ఉంటే మనకి తినటానికి కూడా చాలా బాగుంటుందండి. బాయిలర్ చికెన్ కంటే కూడా ఈ లేయర్ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.